గుడ్ ఆఫ్టర్నూన్ టు వనరావు ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ నాకాపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మంచి ఎన్డిపిఎస్ కేస్ పట్టుకోవడం జరిగింది ఇది టోటల్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫార్టీ కేజీస్ ఆఫ్ గాంజా ట్వంటీ గాంజా వైట్ బ్యాగ్స్లోనే దొరికింది ప్రతి బ్యాగ్లో ఫార్టీ టూ కేజీస్ గాంజా మనకి దొరికింది దానికి కాస్ట్ సుమారుగా ఫార్టీ టూ ల్యాక్స్ వరకు ఉంటుంది దీంతో పాటు మనకి ఒకటి బొలేరో వెహికల్ ఇంకా రెండు మోటార్ సైకిల్స్ వన్ మోటార్ సైకిల్ అండ్ వన్ స్కూటీ విచ్ వర్ యూస్డ్ యాజ్ ఎస్ పైలట్స్ ఇంకా కొన్ని మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది ఇది మనకి ఎస్బీ ఇన్ఫర్మేషన్ అండ్ లోకల్ పోలీస్ స్టేషన్ ఇన్ఫర్మేషన్ మీద లోకల్ పోలీస్ స్టేషన్ నాకపల్లి పోలీస్ స్టేషన్ అన్ని రూట్స్ కవర్ చేసుకుని ఈ నేషనల్ హైవే సిక్స్టీన్ మీద వెదలపాలెం జంక్షన్ దగ్గర ఒక బొలేరో వెహికల్ అండ్ మిగతా అందరూ అక్యూజ్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది ఇన్ టోటల్ మనకి ఫోర్ అక్యూజ్డ్ దొరికేయారు ఇందులో త్రీ అక్యూజ్ ఆర్ ఫ్రామ్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ రోలుగొంట మండల్ అండ్ గోలుగొండ మండల్ ఇంకా ఒక అక్యూజ్డ్ మనకి చింతపల్లి కొత్తపాలెం పంచాయతీ నుంచి ఉన్నారు ఫర్దర్ ఇంటరోగేషన్ మనం చేసుకుంటున్నాము కానీ ప్రిలిమినరీ ఇంటరోగేషన్ ప్రకారం నాకు ఏం తెలిసింది ఇది జనబా ఏరియా మల్కాన్గిరి డిస్ట్రిక్ట్ ఒడిస్సా నుంచి వాళ్ళు గాంజాయి ప్రొక్యూర్ చేశారు అండ్ ఇది డెస్టినేషన్ చిక్మంగళూరు కర్ణాటక స్టేట్ అక్కడ వైపు వాళ్ళు తీసుకుని వెళ్తున్నారు ఇందులో కొన్ని సిడిఆర్ అనాలిసిస్ ఫోన్ రికార్డ్స్ ఫోన్ అనాలిసిస్ అన్ని ఇప్పుడు మనం చేసుకుంటున్నాము ఫర్దర్ లింకేజెస్ అండ్ ఫర్దర్ అక్యూజ్ ని కూడా మనం ఖచ్చితంగా పట్టుకుంటాము దిస్ గుడ్ వర్క్ దిస్ గుడ్ వర్క్ ఐ అప్రిషియేట్ ద నాగపల్లి పోలీస్ టీమ్ ఎస్పెషలీ ఎస్ఐ సనీబాబు ఎస్ఐ రాజారాం ఎన్ఎస్టీ అండ్ ఎస్హెచ్ఓ నాకపల్లి కుమార్స్వామి ఎన్ఎస్డి యూనివర్శ్రీపట్నం శ్రీనివాస్ గారు ఈ కేసు సంబంధించి రిలేటెడ్గానే మన అనకపల్లి డిస్ట్రిక్ట్ స్టార్టింగ్ నుంచి ఇది గాంజయ్ మీద ఎక్కువగానే ఫోకస్ పెట్టేసి జీరో గాంజయ్ టాలరెన్స్ పాలసీతోనే మూవ్ అవుతున్నాము రీసెంట్గానే డ్రగ్స్ వద్దు బురో ప్రోగ్రామ్స్ అండ్ సంకల్పం ప్రోగ్రామ్స్ కూడా ఇనిషియేట్ చేయడం జరిగింది ఇందులో అన్ని స్కూల్స్ కాలేజెస్ విలేజెస్ మనం కవర్ చేసుకుంటున్నాము ఫార్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అగేన్స్ట్ గాంజే ఇంకా స్టేట్ గవర్నమెంట్ ద్వారా ఇది ఈగల్ ఫామ్ అయిన తర్వాత ఒక టోల్ ఫ్రీ నంబర్ వన్ నైన్ సెవెన్ టూ కూడా ఇవ్వడం జరిగింది ఎటువంటి గాంజే సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంటే కన్జంప్షన్ రిలేటెడ్ ట్రాన్స్పోర్టేషన్ రిలేటెడ్ మీడియాతో నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను ఇది బాగా పబ్లిసైజ్ చేసి పబ్లిక్కి అవేర్నెస్ కల్పించండి so that they can inform to uh, the police and help police in making Andhra Pradesh ganja free.